Hi friends, sr tailors. ఈరోజు మనం చూడండి, ఇప్పుడు మనం పంజాబ్ డ్రెస్ పై టాప్ అయితే కుట్టేసాం. ఇప్పుడు చున్నీ పెట్టుకుంటాకి హ్యాంగర్స్ వేయాలి. మనకు షోల్డర్ మీద చున్నీ పెట్టుకుంటే హ్యాంగర్స్గా 4 అంగుళాలు, 14 అంగుళాలు దాకా ఉంది భుజం. ఇప్పుడు చూడండి, నేను క్లాత్ అయితే రెండు పీసులు అయితే తీసుకున్నాను. కుట్టేసిన తర్వాత చెప్పారు చున్నీ మీద మనకి హ్యాంగర్స్ కావాలి, చున్నీ పెట్టుకుంటాకి జారకుండా అటు ఇటు అని చెప్పి చెప్పారు. దాని గురించి అయితే మనం క్లాత్ తీసుకొని సింపుల్గా ఈజీగా చూడండి, అసలు మనకి ఖర్చులు కూడా బయటకి ఎక్కడ కనబడకుండా ఊడతీ అవసరం లేదు. లేదంటే మన చేతులు, మన చంక భాగం అంటే చేతులు ఉన్నాయి కదా, చేతులు జాయింట్ చేసేటప్పుడు వేయాలి లెక్క అయితే. వాళ్ళు కుట్టిన తర్వాత అన్న వేసి ఉండని చెప్పి అన్నారు. దాని గురించి అయితే నేను చూస్తున్నారు కదా, నేను ఇప్పుడు ఆ విధంగా స్ట్రైట్గా ఖర్చు పగలగొట్టి గీరి అట్లా కుట్టేసుకోండి. నేను ఏ విధంగా కుడుతున్నానో ఆ విధంగా అలాగ స్ట్రైట్ కుట్టండి ముందుగా. చూసారా, అలా స్ట్రైట్గా అడ్డంగా కుట్టేసిన తర్వాత ఇప్పుడు తిప్పేద్దాం మనం. తిప్పేస్తే ఏమైందంటే చూడండి, ఇప్పుడు చూడండి హాఫ్ ఇంచ్ రావాలన్నమాట అంతే, ఎలాడిపోయి ఎక్కువ రాకూడదు. హాఫ్ ఇంచ్ కన్నా ఒక పాయింట్ తక్కువ బాధలేదు, ఎలాడిపోయి అంత రావాలి. కరెక్ట్గా తిప్పేసుకోండి, అటు ఇటు లేకుండా. చూడండి కొంచెం తేడా వచ్చింది, మళ్ళీ చూడండి అలాగా కరెక్ట్గా పెట్టి తిప్పేసిన తర్వాత చూడండి తిప్పేసాను, హ్యాంగర్స్ లాగా తిప్పేసుకోండి. ఈజీగా మీకు చాలా జాగ్రత్త చూడండి, మనకు ఊడతీ అవసరం లేదు. ఊడతీయకుండానే నీట్గా మనం కుట్టేసుకునే అవకాశం అనమాట. కుట్టి మనం కావాలంటే ఉక్స్ చేసుకోవచ్చు, లేదంటే ప్రెస్సింగ్ బటన్ అయితే ప్రెస్సింగ్ కూడా చేసుకోవచ్చు. నేను ప్రెస్సింగ్ బటన్ అయితే వేసాను. నేను మీకు అది కూడా బటన్ కూడా ఏ విధంగా వేయాలనేది చూపిస్తాను. చూడండి, నేనైతే 4.5 పెట్టి కట్ చేస్తున్నాను. తర్వాత చూద్దాం, ఎక్కువ అయితే మళ్ళీ కట్ చేసుకోవచ్చు. ప్రెస్సింగ్ బటన్ కూడా మనం ఏ విధంగా వేయాలనేది చెప్తాను మీకు నేను. చూడండి, కొంచెం ఎక్కువైనట్టుంది, కొంచెం తగ్గిద్దాం. చూడండి, రెండు సమానంగా పెట్టి కట్ చేసుకోండి. అసలు అక్కడ జాయింట్కి అయితే అక్కడ దాకా ఉంది, కొంచెం ఎక్స్ట్రా పెట్టి కట్ చేస్తున్నాను. ఓకేనా, కట్ చేసాం. ముందుగానే కొంచెం పెద్దగా తీసుకోండి. చూడండి, అలాగా పెట్టి కరెక్ట్గా చంకభాగం దగ్గర చూడండి నేను ఏ విధంగా కుడుతున్నానో అలాగా కరెక్ట్గా పెట్టి కుట్టేసుకోండి. కొంచెం పక్కకు పెట్టి ముందు సీదా మీద అలా నేను కుట్టినట్టయితే కుట్టేసుకోండి, సన్నగా అంచును పెట్టి కుట్టేసుకోండి. కుట్టిన తర్వాత అలా తిప్పండి, ఈ వైపుకి తిప్పిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్స్ జాయింట్ చేసాం కదా, ఆ జాయింట్ దగ్గర కరెక్ట్గా పెట్టి కుట్టేసండి. కుట్టేసిన తర్వాత ఈ వైపు తిప్పేసండి. చూడండి, ఖర్చు అనేది బయటకు కనబడదేగా, పీసు కూడా ఊడదు. ఇప్పుడు మనం ఎక్కడ దాకా వచ్చిందో అక్కడ దాకా పెట్టి మార్కింగ్ చేసిన తర్వాత కొంచెం ఒక పాయింట్ కింద పెట్టి కుట్టేసుకోండి. ఒక పాయింట్ కింద పెట్టి అంటే భుజం మీద మనకి జాయింట్ ఉంటుంది కదా, జాయింట్ ఖర్చు అనేది వెనక బ్యాక్ సైడ్కి తిప్పి దాని మీద కుట్టేయండి. ఎందుకంటే స్టిఫ్నెస్ ఉంటుంది అనమాట, మందం ఉంటుంది. దాని మీద మనం ఉక్స్ చేసుకున్న ప్రెసింగ్ బటన్ వేసుకున్నా మనకి ఇబ్బంది ఉండదు. చూసారు కదా, నేను ఆ విధంగా వేసాను. ఇప్పుడు చున్నీ దాంట్లో నుంచి మధ్యలో నుంచి పెట్టేస్తే ఏమైందంటే ఒక మనకు అటు ఇటు జారదు ఆడపిల్లలకి. ఆ విధంగా చూసారు కదా, మనం లోపల నుంచి వేసినట్టు ఉంటుంది, ఖర్చు మాత్రం ఊడదు.
రెండో హ్యాండ్స్ రెండో భుజం మీద కూడా వేద్దాం. చూడండి, సీదా మీద పెట్టేస్తున్నాను కుట్టి. నేను సీదా మీద పెట్టి హ్యాంగర్స్ కూడా అలాగా సన్నగా అయితే ముందుగా కుట్టేసి రఫ్ లాగేయండి. రఫ్ లాగిన తర్వాత ఇప్పుడు ఈ వైపుకి తిప్పండి. తిప్పి మన హ్యాండ్స్ జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ తిన్నంగా పెట్టి కుట్టేసుకోండి స్ట్రైట్గా. కుట్టిన తర్వాత ఇప్పుడు ఇలా తిప్పండి. చూసారు కదా, ఇప్పుడు ఖర్చు అనేది మనకి ఎక్కడ ఊడదో, పీసు కూడా కనబడదు. మనం పని లేకుండా చేతులు ఊడితే అవసరం లేకుండా కుట్టేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఏ విధంగా కుడుతున్నాను అలా కుట్టేసుకోండి. అలా కుడితే ఏంటంటే మన స్టిఫ్నెస్ క్లాత్ అనేది కింద మనకి భుజం మీద కుట్టింది ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. ఇప్పుడు అలాగా అయిపోయింది. కావాలంటే కాజా ఉక్స్ రెండు వేసుకోండి, వేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు చూసారు కదా, ఆ జాయింట్ మీద మనం ఉక్స్ కానీ ప్రెస్సింగ్ బటన్ కానీ రెండు ఇట్లా ఏదైనా వేసుకోవచ్చు. నేను ప్రెస్సింగ్ బటన్ అయితే మీకు వేసి చూపిస్తాను ఏ విధంగా వేయాలనేది కూడా చూడండి. ఇంకా బటన్స్, ప్రెస్సింగ్ బటన్స్ మీ దగ్గర అన్నీ ఉండకపోవచ్చు, అంటే డైలు కూడా ఉండాలి. ఆ డైలు మీ దగ్గర ఉండొచ్చు, ఉండకపోవచ్చు. లేదంటే ఉక్సు వేసుకొని లోపల పక్క కింద పక్క కాజా వేసుకోండి సరిపోద్ది. నేనైతే నా దగ్గర అన్ని మెటీరియల్ ఉంటుంది కాబట్టి నేను చూడండి డై అయితే ఉంది నా దగ్గర, దాని మీద పెట్టేసి అలా పెట్టేసి చూడండి. మీరు మార్కెట్లో దొరికిద్ది, కొనుక్కోవచ్చు, సింపుల్గా ఈజీగా కుట్టేసుకోవచ్చు. చూడండి, నా దగ్గర రాడ్ ఉందా, దానికి పెట్టేసి ఆ విధంగా పెట్టేసి కుట్టేస్తున్నాను. సుత్తి పెట్టి ఒక ఊరిని ఒక దెబ్బ వేస్తే చాలు, ప్రెస్సింగ్ అయిపోద్ది, అయిపోయింది. చాలా ఈజీ అనమాట, సింపుల్గా అయిపోద్ది. చూసారు కదా, ఆ విధంగా కుట్టేశాను నేను. ఇప్పుడు కింద పక్క కూడా మనకి దానికి ప్రెస్సింగ్ అవుతానికి కింద బటన్ ఒకటి, కింద రింగ్ ఒకటి ఇద్దాం. చూడండి, అలాగా సూదుల్లాగా ఉంటాయి అనమాట. ఆ రింగ్ అనేది కింద నుంచి కూర్చుండి అలాగా పైకి. మనం కుట్టాం కదా, మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు ఆ కుట్టాం కదా, మందం కోసం మనం కుట్టాం. మీకు డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు చూసి ఒక లైక్ ఉండి మర్చిపోకుండా. ఓకేనా, చూడండి అలాగా గుచ్చండి, అంటే మనకి గోరుంటే గోరుతో గుచ్చు చూడండి, చూస్తే మనకి పైకి కనబడతా ఉంటాయి. అలా పెట్టేసి చూడండి, దీనికి కూడా ఏరే రాడ్ ఉంటుంది. అలా చిన్నగా అలా పెట్టేసి స్ట్రైట్ కరెక్ట్గా పెట్టాలి. పెట్టి ఒక దెబ్బ వేయండి అంతే. రెండు దెబ్బలు వేసినా సన్నగా వేయండి, కుట్టి ప్రెస్సింగ్ అయిపోద్ది, అయిపోయింది అంతే. కూడదేగా అలా పెట్టేసుకుంటాం ఇక. చూడండి, అలా పెట్టేస్తే అయిపోయింది. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, సింపుల్ ఈజీగా అయితే అయిపోయింది. ఆ విధంగా అయితే కుట్టేసుకోండి. మీకు మీ దగ్గర ఇవన్నీ ప్రెస్సింగ్ బట్టలు మా దగ్గర లేవు అనుకుంటే ఒక కాజా ఒక ఉక్స్ వేసుకోండి, అయిపోయింది. అదే వేసుకోవచ్చు, ఇదే వేసుకోవచ్చు. ఇదేది బటన్ కనబడుతూ ఉంటుంది, అదైతే బటన్ కూడా కనబడదు, కింద ఉక్స్ ఉంటుంది కాబట్టి అసలు అది కూడా కనబడదు, అలా అయినా వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, మీకైతే మంచిగా అయితే మేము ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఓకేనా, కుట్టేసిన తర్వాత చెప్పారు మనకి, దాని గురించి అయితే మనం అలా వేసాము. చూసారు కదా, చున్నీ పెట్టుకుంటాకి. ఓకేనా, డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇక మనం.